హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ గాయత్రి. ఈరోజు మనం కృష్ణాష్టమికి చేసుకునే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన క్రిస్పీ పాలకాయలు ఎలా చేయాలో చూద్దాం. పచ్చి కొబ్బరి ఒక గిన్నె ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకా కొంచెం కారం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి రవ ఏమీ లేకుండా బాగా జల్లించి పెట్టుకోవాలి. పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, మనం మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి పిండికంతా పట్టేట్టుగా బాగా కలపాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల పిండికి నీళ్లు కొంచెం తక్కువ పడుతుందన్నమాట. నీళ్లు చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ వేడి నీళ్లు వేసి కలపాలి. కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని చపాతి పిండిలా కలిపి మూత పెట్టి అరగంట పాటు పిండిని బాగా నాననివ్వాలన్నమాట. పిండి బాగా నానితే పాలకాయలు బాగా క్రిస్పీగా వస్తాయి. పిండి నానిపోయిందండి. కొద్దిగా పిండి ముద్ద తీసుకొని పీట పైన ఇలా తిక్కోవాలి. అంటే చాలా నైస్గా చేసుకోకూడదు, కొంచెం అంత మటుకు చేసుకుంటే మనకు ఫాస్ట్గా అవుతుందన్నమాట చేసుకోవడం. ఇలా చిన్న చిన్నగా గోళీల మాదిరిగా చేసుకోవాలి. చాలా లావు చేయకూడదు, లోపల మెత్తగా ఉంటాయన్నమాట. చిన్న చిన్నగా చేసుకోవాలి. పిండి పిల్లలకి ఇచ్చేసి అందరు ఇలా చిన్నగా గోళీలు చేసిమంటే పిల్లల కప్పులో బాగా చేసిస్తారు. చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు పిల్లలు. ఇలా చేత్తో కూడా చేసుకోవచ్చు. మనకు ఎట్లా ఫాస్ట్గా అవుతుందన్నమాట అట్లా చేసుకోవచ్చు అనమాట. ఇలా అన్ని చిన్న ఉంటలుగా చేసి ఒక ప్లేట్లో వేసి పెట్టుకోవాలి.
స్టవ్ పై బాణలు పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక మనం ప్లేట్లో చేసి పెట్టుకున్నటువంటి ఉంటలన్నింటినీ కూడా అందులోకి వేసేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెద్దగా పెడితే లోపల పాలకాయలు పచ్చిగా ఉంటాయన్నమాట, మెత్తగా ఉంటాయి, బాగుండవు. అన్నీ ఒక్కసారికే వేసినా కూడా ఆయిల్లో అవేం అతుక్కోవన్నమాట. కొద్దిగా వేడైపోతూనే అన్నీ విడిపోతాయి. చూడండి, అన్నీ విడివిడిగా ఇలా వచ్చేస్తాయన్నమాట. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే పాలకాయలు రెడీ అయిపోయాయండి. ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకు కప్పులో వేసిస్తే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మరి మీరు కూడా వెంటనే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో చెప్పండి. మరొక ఇంట్రెస్టింగ్ వంటతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.